ఖజానా ఖాళీ చేసి మాపై నిందల బీఆర్ఎస్ పై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. నీళ్లు వదిలి కరువును సృష్టించారు. అసెంబ్లీ ఎన్నిక ఎన్నికల్లో కోట్లకు ఓట్ల కోసం గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రాజెక్టుల్లో ఉన్న నీళ్లను వృధాగా వదిలి కృత్రిమ కరువును సృష్టించిందని భట్టి విక్రమార్క మండిపడ్డారు. కాళేశ్వరంలోని మేడిగడ్డ కుంగిపోవడంతో గత బీఆర్ఎస్ సర్కారే నీళ్లను వదిలి దిగువకు వదిలిందని చెప్పారు. వారు చేసినటువంటి తప్పులను సరిదిద్దుతూ సరిదిద్దుతూ నీటి ఎద్దడి సమస్యను అధిగమించడానికి అధికార యంత్రాంగంతో సమీక్షలు చేస్తూ వంద కోట్ల అందుబాటులో ఉంచామని ఉంచామని చెప్పారు. గ్రేటర్ హైదరాబాద్లో మంచినీటి కొరత రానివ్వబోమన్నారు. ఎవరెన్ని కుట్ర చేసినా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఐదేళ్ల డోకా లేదని చెప్పారు. ఐదేళ్ళు అసలే డోకా లేదు. వెరీ గుడ్, ఇది నిజం. ఎందుకంటే ఎప్పుడైనా ప్రజా తీర్పు వచ్చినప్పుడు వాడు ప్రధానమంత్రి అయినా వీడు ముఖ్యమంత్రి అయినా ఎవడైనా ప్రజా తీర్పును వ్యతిరేకించి కూల్చుతాం చీల్చుతామంటే పండ్లు మన పట్టుగార తీసుకొని పండ్లు వాటి పీకుతారు ప్రజలు, చెప్పులతో కొడతారు ప్రజలు. ఈ కూల్చుడు చీల్చుడు కార్యక్రమం పెడితే ప్రజా తీర్పు మ్యాండేటర్ పర్ఫెక్ట్ వచ్చింది, దానికంటే కూల్స్తారు చీల్చారని మాట్లాడతారు ఇక్కడ. రైట్, ఇక్కడ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో మీట్ the press కార్యక్రమంలో మాట్లాడుతున్నటువంటి భట్టి విక్రమార్క గారు ఇక్కడ ఉన్నారు. గత బీఆర్ఎస్ సర్కారు రాష్ట్ర ఖజానాను ఖాళీ చేసి ఇప్పుడు తమపై నిందలు వేస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మండిపడ్డారు. ఖాళీ ఖజానాను తాము సెట్ చేస్తున్నామని, గత ప్రభుత్వ అప్పులకు కిస్తీలు కడుతూ ప్రభుత్వాన్ని నడుపుతున్నామని తెలిపారు. రైతు బంధు కోసం ఏడు వేల కోట్లు ఉంచినట్లు బీఆర్ఎస్ లీడర్లు చెబుతున్నట్టు చెబుతున్న మాటలు పచ్చి అబద్ధాలని, రాష్ట్ర ఖజానాకు మూడు వేల ఆరు వందల కోట్ల లోటులో ఉన్నటువంటి సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిందని తెలిపారు. ఇక అంటే వెల్లడించారు. నాలుగు నెలల్లో గత ప్రభుత్వము అప్పులు కిస్తీలే ఇరవై ఆరు వేల ఇరవై ఆరు వేల కోట్ల పైన చెల్లించినట్టు చెప్పారు. శుక్రవారం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ జర్నలిస్ట్ సంఘం ఏర్పాటు చేసిన మీట్ the press కార్యక్రమంలో భట్టి విక్రమార్క మాట్లాడారు. తుమ్మిడిహెట్టి తుమ్మిడిహెట్టి దగ్గర ప్రాణహిత ప్రాజెక్టు నడుపుతామని కడతామని కడతామని చెప్పారు. BR B tax R tax తీసుకొని కాంట్రాక్టర్లు కాంట్రాక్టర్ల బిల్లులు క్లియర్ చేస్తున్నామని ఆరోపణలో నిజం లేదని వెల్లడించారు. ఎన్నికల కోడ్ తర్వాత రుణమాఫీ చే చేసేందుకు ప్లాన్ చేస్తున్నట్లు చెప్పారు. కొత్త విద్యుత్ పాలసీని తీసుకురానున్నట్లు వెల్లడించారు. ఆర్థిక అంటే ఇతర అవసరాలకు ఫోన్ ట్యాపింగ్ అంటే ఆర్థిక మరియు ఇతర అవసరాల ఫోన్ ట్యాపింగ్ చేసినట్టు పది లక్షల కోట్లు కాదు, మూడు పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లే పదేళ్లలో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి రాష్ట్రానికి కిషన్ రెడ్డి ఏం చెప్తాడు, ఇది ఉన్నది. అయితే గత సర్కారు హయాంలో ఆర్థిక ఇతర అవసరాల కోసం ఫోన్ ట్యాపింగ్ వాడుకున్నారని, పౌరుల వ్యక్తిగత జీవితాల్లోకి చొరబడి వారిని బెదిరించారని భట్టి తెలిపారు. వారు చేసినటువంటి తప్పిదాలు, వారి ఆలోచనలు ఏమి మిగతా వారికి కూడా ఉంటాయని ఉంటాయని ఊహించుకుని బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని అసత్యాలు అసత్యాలు మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. ఫోన్ ట్యాపింగ్ చేయాల్సినటువంటి కర్మ కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టలేదని చెప్తా ఉన్నారు. ఎక్సలెంట్.
చాలా క్లియర్ కట్గా ఉంది కాంగ్రెస్ పార్టీ, చాలా క్లియర్ కట్గా. కానీ పార్టీలు పక్క పార్టీలు రెండు బద్మాష్ పార్టీలు అవి. అది బీజేపీ అయినా బీఆర్ఎస్ అయినా అబద్ధాల పునాదుల మీద, ప్రజలను మోసగించడం మీద పునాదుల మీద బతికేటువంటి పార్టీలు అవి. కాబట్టి బట్టగాల్చి మీద చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ కిషన్ రెడ్డి ఏం మాట్లాడతాడు? పది లక్షల కోట్లు తెచ్చినామని మాట్లాడతాడు. భట్టి విక్రమార్క ఏం చెప్పారు? పది లక్షల కోట్లు కాదు, మూడు లక్షల డెబ్బై వేల మూడు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే పదిహేనులో కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్రానికి వచ్చింది. పది లక్షల కోట్లు ఇచ్చామని ఓ కేంద్ర మంత్రి చెప్పడం చెప్పడము అబద్ధమని, కేవలం మూడు మూడు లక్షల డెబ్బై వేల రెండు వందల ముప్పై ఐదు కోట్లు మాత్రమే వచ్చాయని బట్టి అన్నారు. రాష్ట్ర ప్రజలు రాష్ట్ర ప్రజలు ప్రత్యక్షంగా పరోక్షంగా చెల్లించిన పన్నుల గురించి రాష్ట్రానికి రాష్ట్రానికి హక్కుగా రావాల్సిన వాటా కూడా రాలేదని, అయినా కేంద్ర మంత్రి ప్రజలను తప్పుదోవ పట్టించే పట్టించే ప్రకటన చేస్తున్నారని మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం పదేళ్లలో ఇచ్చినటువంటి పది లక్షల కోట్లు కోట్లు మాజీ సీఎం కేసీఆర్ చేసినటువంటి అప్పు ఏడు లక్షల కోట్లు ఏమయ్యాయో చెప్పాలన్నారు చెప్పాలన్నారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఒకటి ఇరవై ఏడున అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి గత ప్రభుత్వం మూడు వేల ఆరు వందల తొంభై కోట్ల లోటు బడ్జెట్తో రాష్ట్రాన్ని అప్పచెప్పిందన్నారు. కానీ ఎన్నికలకు ముందు బీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు ఏడు వేల కోట్లు కేటాయించామని, ఈసీ ఈసీ అనుమతి ఇస్తే రైతుల ఖాతాల్లో వేస్తామని చెప్పిందని, మరి ఏడు వేల కోట్లు ఏమయ్యాయని బట్టి ప్రశ్నించారు. ఆ ఆ డబ్బంతా ఎవరికి అకౌంట్లో అకౌంట్లోకి పోయిందని మాజీ సీఎం కేసీఆర్ ప్రజలకు సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేస్తే రూపాయి అంటే రూపాయి రూపాయి పోగేసి ఒకటో తారీఖున ఉద్యోగులకు పెన్షన్ ఉద్యోగులకు పెన్షను పెన్షన్ ఉద్యోగులకు పెన్షన్దారులకు వేతనాలు చెల్లించే స్థితికి తీసుకొచ్చినామని చెప్పి భట్టి విక్రమార్క చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏండ్ల తరబడి పెండింగ్లో పెట్టినటువంటి మధ్యాహ్న భోజనం, ఏజెన్సీ బిల్లులు, ఆశా, అంగన్వాడీ ప్రభుత్వ పాఠశాలల స్వీపర్ల స్వీపర్ల గ్రామ పంచాయతీ స్వీపర్ల వేతనాలు చెల్లించామని తెలిపారు. అరవై ఐదు లక్షల మంది రైతులకు రైతులకు ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లతో రైతు భరోసా డబ్బులను వారి ఖాతాల్లో వేసినట్టు జమ చేసినట్టు తెలిపారు. మిగతా ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నట్టు చెప్పారు. మహాలక్ష్మి స్కీముతో ఆర్టీసీని గాడిలో పెట్టామని, వచ్చే ఐదేళ్లలో మహిళా సంఘాలకు లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు ఇస్తా ఇస్తామని తెలిపారు. ఇట్లా ఏం చెప్పినా అమ్మ బట్టి సుక్కలు చూపించండి బట్టి సారిగా. పైగా పది లక్షల కోట్లు మాజీ సీఎం, ఏడు లక్షల కోట్లు ఏమయ్యామని అడుగుతా ఉన్నారు. సిగ్గు శరము. ఇక కిషన్ రెడ్డి అయితే పది లక్షల కోట్లు తెచ్చినాం, పది లక్షల కోట్లు తెచ్చాం. ఈ రాష్ట్ర ప్రజలు కట్టిన పన్నులలో సగము వాటా కూడా తీసుకురాలేని శాతగాని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, నీ నక్కజిత్తుల నరేంద్ర మోడీ దగ్గర పది లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రానికి తెచ్చిరంటే నమ్మే వాళ్ళు ఎవడు లేడు. కేవలం మూడు లక్షల ఆరు వందల మూడు లక్షల మూడు లక్ష మూడు వేల మూడు వేల ఆరు వందల కోట్లు మా ఇక్కడ మూడు లక్షల డెబ్బై వేల రెండు వందల ముప్పై కోట్లు ముప్పై ఐదు కోట్లు మాత్రమే తెచ్చి పది లక్షల కోట్లు అంటావా, సుమారు ఆరున్నర లక్షల కోట్ల అబద్ధాలు మాట్లాడతావా అని చెప్పి సూటిగా కళ్ళలోకి బుల్లెట్ దింపినట్టు చేసిండు భట్టి విక్రమార్క గారు అనేక మందిగా. దాని తర్వాత గత ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నం అయిపోయింది. దాని తర్వాత ఒకటో తారీఖున ఎవరెవరికి ఇస్తే ఒకటో తారీఖున ఉద్యోగులకు పెన్షన్దారులకు వేతనాలు చెల్లించి స్థితికి తీసుకొచ్చినాం ఇక్కడ అని బట్టి వివరించారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏళ్ల తరబడి పెండింగ్ లో పెట్టినటువంటి మధ్యాహ్న భోజనం, ఏజెన్సీ బిల్లులు, ఆశా, అంగన్వాడీ ప్రభుత్వ పాఠశాల స్వీపర్ల, గ్రామ పంచాయతీ స్వీపర్ల వేతనాలు చెల్లించామని చెప్పారు. అరవై ఐదు లక్షల మంది రైతులకు ఐదు లక్షల ఐదు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్ల రైతు భరోసా డబ్బును ఖాతాల్లో వేశామని జమ చేసినట్టు తెలిపారు. మిగతా ఐదు లక్షల మంది రైతుల ఖాతాల్లో డబ్బులు వేస్తున్నట్లు చెప్పారు. మహాలక్ష్మి స్కీమ్తో ఆర్టీసీని గాడిలో పెట్టామని, వచ్చే ఐదేళ్లలో మహిళా సంఘాలకు లక్ష కోట్ల రూపాయల వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు. ఏ దెబ్బ కొడితే బీజేపీ బి బీఆర్ఎస్ ఇంటే గుండె ఆయిసేస్తారు వీళ్ళు. ఈ పనులు చూస్తే బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఇంటే గుండె ఆయిసేస్తారు. రైతు బంధు అప్పుల రాష్ట్రాన్ని, కుప్పల కుప్ప రాష్ట్రాన్ని గిరగిర గిర మొత్తం అంటే తిప్పి వీళ్ళ యొక్క పాలన చూస్తే మీకు సిగ్గు శరం ఏం అనిపిస్తలేదా? పనికిరాని యూటీ రాబడి చెత్తన వెదలకు ఇవన్నీ తెలియాలని చెప్పి చెప్తా ఉన్నా. పనికి మాలినటువంటి విషయాలు మాట్లాడుతూ ఇది కూలిపోతుంది, రేవంత్ కూలిపోతుంది, అది కూలిపోతుంది, ఇది కూలిపోతుంది, అట్లా అయింది ఇట్లా అయింది, కథలు ఆపండి మీరు. పది లక్షలు కాదు, పది లక్షల కోటి ఇజ్జత్ తీసిండు భట్టి గారు. వాళ్ళ వాళ్ళు యూనిట్కి ఇరవై పెడితే మేము పదికే కొంటున్నామని చెప్పిండు కరెంటు. ఇజ్జత్ వా కేసీఆర్గో ఏమైనా మందు డబ్బా తెచ్చుకున్నా సావు, ఓ మందు బొందు తెచ్చుకున్న సావు, ఎందుకు ఇది మాట? వాళ్ళు యూనిట్కి ఇరవై పెడితే మేము పది పెట్టి కొంటున్నాం అంటే సిగ్గుతో తలదించుకో ముసలి ముఖ్యమంత్రి, ముసలి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, సిగ్గుతో తలదించుకో అంటున్నా. ఇరవై రూపాయలకు ఒక యూనిట్ పెట్టి కొన్నటువంటి దొంగ దొడ్డిదారి యొక్క మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ యొక్క దుర్మార్గాలు ఈ విధంగా ఉన్నాయి. ఇలా పది రూపాయలకి ఒక యూనిట్ కొంటున్నాడు భట్టి విక్రమార్క. సిగ్గుతో తలదించుకోవా మాట్లాడే బదులు. మళ్ళీ ఇంకా పదేళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా విద్యుత్ రంగ విద్యుత్ రంగంలో వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా ఎలాంటి కృషి చేయలేదని భట్టి విక్రమార్క అన్నారు. యూనిట్కు ఇరవై చొప్పున విద్యుత్తును కొనుగోలు చేసి రాష్ట్ర ప్రజల మీద భారం మోపిందని మండిపడ్డారు. ఇక పవర్ ఎక్స్చేంజ్లో పీక్ పీక్ అవర్స్ కోసం యూనిట్కు పది చొప్పున మాత్రమే తమ ప్రభుత్వం పారదర్శకంగా విద్యుత్తును కొనుగోలు చేస్తుందని చెప్పారు. త్వరలోనే కొత్త విద్యుత్ పాలసీ తీసుకొచ్చేందుకు ప్రణాళికలు రూప ప్రణాళికలు రూపొందించే పనిలో అధికారుల నిమగ్నమై ఉన్నారని తెలిపారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో విద్యుత్ కోతలు లేవని, నాణ్యమైనటువంటి విద్యుత్తును సరఫరా చేస్తున్నట్టు చెప్పారు. గత నెల ఎనిమిదిన పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల పీక్ డిమాండ్ ఉన్న అంతరాయం లేకుండా విద్యుత్తును అందించి అందించినట్టు చెప్పారు. విభజన చట్టంలో నాలుగు వేల మెగావాట్ల ఎన్టీసీపీ థర్మల్ విద్యుత్తుకే మెగావాట్ల ఎన్టీసీపీ థర్మల్ విద్యుత్ కేటాయించినప్పటికీ పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కారు దీన్ని విస్మరించిందన్నారు. ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం ఎన్టీసీపీ విద్యుత్ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని విమర్శించారు. ఏం కొట్టినా బట్టి సార్, నిజంగా బట్టి సార్ మాటలో వాడి వేడి లేకపోవచ్చు, ఆయన ఉర్రుతలూపించే మాటలు మాట్లాడలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా బుల్లెట్ దింపడం లోపల వాస్తవ పరిస్థితులు కళ్ళకు కట్టినట్టు చెప్పడం లోపల బట్టి అగ్రగణ్యుడని, ఈయన ఒక అద్భుతమైనటువంటి విశ్లేషణ చేయగలటువంటి సత్తా ఉన్న నాయకుడని నాకు ఇప్పుడే తెలుస్తూ ఉంది. అనేక విషయాలను ఇందులో పొందుపరచండి, అనేక డౌట్లను క్లియర్ చేసినటువంటి Bhatti Vikramarka sir, salute, I salute you because you you said immense doubt you cleared here. Whoever they had the, in their mind lot of doubts on Congress party, you very clearly, very clearly clarified. We satisfied completely. Thank you so much. ఏంది అసలు ఏం చెప్పినావు అసలు నాకు ఒక్కటి కాదు, ఇక పది యూనిట్ పది చొప్పున మా కోసం ప్రభుత్వం కొంటే పారదర్శకంగా విద్యుత్ కొనుగోలు చేస్తున్నామని చెప్పారు. త్వరలో విద్యుత్ పాలసీ తీసుకొచ్చేందుకు ప్రణాళికలు కూడా రూపొందించే పనిలో అధికారులు నిమగ్నమై ఉన్నారని చెప్పాడు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో విద్యుత్ కోతలు లేవని, నాణ్యమైనటువంటి విద్యుత్ సరఫరా చేస్తున్నట్లు గత నెల ఎనిమిదిన గత నెల ఎనిమిది అంటే ఇక్కడ పదిహేను వేల ఆరు వందల ఇరవై మూడు మెగావాట్ల పీక్ డిమాండ్ ఉన్న అంతరాయం కూడా లేకుండా విద్యుత్తును అందించామని తెలిపారు. వా, విభజన చట్టంలో నాలుగు వేల మెగావాట్ల ఎన్టీసీపీ థర్మల్ విద్యుత్ కేటాయించ అన్ని మూస్తే డోర్లో ఎంత సౌండ్ వస్తుంది. ఐదు వేల మెగావాట్ల థర్మల్ ఎన్టీసీపీ చెప్ప పదేళ్ల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ సర్కారు దీన్ని విస్మరించింది. ఇప్పుడు రాజకీయ లబ్ధి కోసం ఎన్టీసీపీ విద్యుత్ గురించి మాట్లాడటం విడ్డూరంగా ఉందని విస్మరించారు. ఎక్సలెంట్ గా త్వరలోనే Telangana public Telangana public schools రాష్ట్ర ప్రభుత్వం వైద్యానికి ప్రాధాన్యత ఇస్తుందని ఇస్తుందని భట్టి విక్రమార్క తెలిపారు. తొలి బడ్జెట్లో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ బిల్డింగ్ల నిర్మాణానికి నాలుగు వేల కోట్లు కేటాయించామని, త్వరలోనే తెలంగాణ పబ్లిక్ స్కూల్స్ తీసుకొచ్చే ఆలోచన ఉన్నట్లు అయిపోయింది చేస్తున్నట్టు చెప్పారు. ఏం కొట్టినావు సార్ అసలు, నిజంగా ఎక్సలెంట్, అసలు సూపర్. రైట్. దాని తర్వాత ఇది ఖజానా ఖాళీ చేసి మా పైన నిందలా అని చెప్పి మేము ఏమేం చేస్తామో ఎట్లు ఇచ్చినాము రైతు బంధు గురించి చెంప చెల్లు అనిపించిండు.